Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి తసరపట్టు శారీస్ అండి. ఈ శారీ మొత్తం పైన కింద కూడా పికాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి ఇవి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి బ్లౌజు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి. డైలీ వేర్ వాడుకోవడానికి కానీ పెట్టుబడి పెడతా కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ అవి చూపిస్తాయండి. ఇది కలంకారీ డిజైన్ వచ్చిందండి. అందులోనే ఇది ఒక కలరు. ఇవన్నీ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ పింక్ అండి. ఇది ఈ శారీ కూడా బాగుంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సారీ, ఇది ఫుల్ అండి. బ్లౌజ్ వచ్చి గోల్డ్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం కాదండి, ఫ్రెష్ ఫ్రెష్ అండి. నెక్స్ట్ ఇందులో మస్టర్డ్ ఎల్లో. ఇది ఫుల్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ స్ట్రైప్స్ వచ్చిందండి. Next bottle green temple border వచ్చిందండి. ఇది ఫుల్ అండి. రన్నింగ్ ఇచ్చినట్టున్నారు బ్లౌజు. శారీ అంతా ఇలా వచ్చింది. నెక్స్ట్ నేవీ బ్లూ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇలా మస్టర్డ్ ఎల్లో చూపించాకండి, అందులో గ్రీను ఇలా వస్తుంది, అందులో పింక్, అందులో కలర్స్. నెక్స్ట్ ఇది కలంకారీ డిజైన్ వచ్చింది. రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి రెడ్. ఇది పట్టు బార్డర్ వచ్చింది. ఇవన్నీ టూ ఫిఫ్టీ అండి. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చింది. గ్రీన్కి బ్లాక్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వచ్చిందండి.
నెక్స్ట్ గ్రీన్కి కింద ఆరెంజ్ ఇచ్చాడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. చూడండి, రెడ్కి ఎల్లో ఇచ్చాడండి, పట్టు బార్డర్ ఇచ్చాడండి. ఇది పళ్ళు పార్టు, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసాడండి. ఏం పని చేయదు
మొత్తం వచ్చేసింది.
ఇది లెహరియా డిజైన్ వచ్చిందండి. దీనికి ఇక్కడ కొద్దిగా హోల్ వచ్చింది. ఎవరికైనా కావాలితే ఓ ఫిఫ్టీ రూపీస్ తగ్గుద్దండి. ఇది చూపిస్తాను. ఇది ఇది పళ్ళులో పోతుందండి. ఎవరికైనా కావాలితే ఇంకో ఫిఫ్టీ రూపీస్ తగ్గుద్దండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.